ఇవాళ ఈ దక్షిణ భారతదేశంలో మరి మన కులంలో ఉన్నటువంటి మల్లన్న బీరప్పల యొక్క ఆధ్యాత్మిక వారసులం మనం. ఇంత గొప్ప చరిత్ర ఉన్నది మనకు. జీజియాబాయి మన ఆడబిడ్డ, శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజు మన ఆడబిడ్డ కొడుకు, దేవగిరి యాదవులు మన రాజులు, గోల్కొండ ఏళ్ళ వాళ్ళు, కాకతీయ సామ్రాజ్యం ఏళ్ళ వాళ్ళు, విజయనగర సామ్రాజ్యం ఏలినటువంటి వాళ్ళము. ఇలా దేశంలో దశ దిశల మొత్తం చరిత్ర ఉన్నటువంటి వాళ్ళము. ఉత్తర భారతదేశంలో బలమైన రాజకీయ శక్తి ఉన్నటువంటి వాళ్ళము. పక్కన కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళము. మధ్యప్రదేశ్లో ముఖ్యమంత్రి ఉన్నటువంటి బిడ్డలు. ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి గ్రామంలో యాదవులు లేనటువంటి ఊరు లేదు, యాదవులు లేనటువంటి ఊరు లేదు. అంత గొప్ప సంఖ్య, అంత గొప్ప ఖ్యాతి, అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ జాతిని, ఈ కమ్యూనిటీని ఇవాళ రేవంత్ రెడ్డి గారి పుణ్యాన, రాహుల్ గాంధీ గారి పుణ్యాన ఇవాళ మనము మంత్రి పదవి ఇవ్వమని, మంత్రి పదవి ఇవ్వమని అడుక్కునే స్థాయికి మనం దిగజారినామంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? గత ప్రభుత్వంలో మన వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? గత ప్రభుత్వంలో మనకు ఎన్ని పదవులు ఉన్నాయి? పక్క రాష్ట్రంలో ఇవాళ ఎన్ని పదవులు ఉన్నాయి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నలుగురు మంత్రులు ఉన్నారు. పార్టీ అధ్యక్షులు కూడా మన యాదవ్ శ్రీనివాస్ యాదవ్ గారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్నది. మరి ఏమైంది? ఈ రోగం ఏమైంది? ఏం రోగం పుట్టింది? పక్షవాతం వచ్చిందా ఈ ప్రభుత్వానికి? కుంటిదైందా, గుడ్డిదైందా, కళ్ళు కనిపిస్తలేవా? ధృతరాష్ట్రుడు లెక్క నటిస్తున్నాడా? కళ్ళు మూసుకొని నటిస్తున్నాడా? రాహుల్ గాంధీ గారు నటిస్తున్నారా? ఇంత దౌర్భాగ్య స్థితికి మనం పోవాల్సిన కారణం ఇలా ఏమైందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే మొట్టమొదటి డాక్టర్ యాదవులు, సైంటిస్టులు యాదవులు, రాజ్యాలు ఏలినటువంటి యాదవులు, ఇవాళ అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి యాదవులలో ఇవాళ మనము మంత్రి పదవి అడుక్కునే పరిస్థితికి ఇలా మనం దిగజారినాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఒకటే చెప్తా ఉన్నాను, మీకెంత కండకావరము, మీకెంత అహంకారము, ఎవడిచ్చాడు మీకు ఇంత అహంకారం అని చెప్పేసి ఇలా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇలా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇలా యాదవులకు, అందుకోసమే యాదవులకు మంత్రివర్గంలో వెంటనే భాగస్వామ్యం కల్పించాలి.